Welcome to Mega nine Channel. Hyderabad నగరంలో జరిగిన సాంస్కృతిక కార్యక్రమాల సమీక్ష. ముందుగా ముఖ్యాంశాలు. ప్రముఖ సేవా సంస్థ సూర్యచంద్ర ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రము కూకట్పల్లిలోని భారత్ వికాస్ పరిషత్ హాల్లో కూచిపూడి నాట్య ప్రదర్శనలు, అవార్డుల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పూర్వ అసెంబ్లీ స్పీకర్ మధుసూదన్ చారి, సభాధ్యక్షులుగా lion doctor Chilla Rajasekhar Reddy, chartered accountant P V Narayanarao, scientist Nageswararao, Krishnamachari తదితరులు పాల్గొన్నారు. సైంటిస్ట్ నాగేశ్వరరావు, దైవజ్ఞ రత్న వెంకటరాముడు శాస్త్రి, బ్రహ్మశ్రీ నరేంద్ర శర్మ, doctor Harshavardhan, multi talented artist walker lion doctor Puduri Srinivasarao తదితరులు సూర్యనంది అవార్డులను అందుకున్నారు. సీనియర్ మోస్ట్ సర్జన్, డిమ్స్ హాస్పిటల్ అధినేత డాక్టర్ కొమరయ్య వైద్య సమ్రాట్ అవార్డును అందుకున్నారు. సభకు ముందు అమృత ఆర్ట్స్ అకాడమీ, అనంతి కళానిలయం, అలాగే భారతీ కూచిపూడి డ్యాన్స్ అకాడమీ విద్యార్థులు తమ నాట్య ప్రదర్శనలో అందరినీ అలరింపజేశారు. ఈ కార్యక్రమానికి పూజిత వ్యాఖ్యానంతో అందరినీ ఆకట్టుకుంది.
అవార్డు ప్రజెంటేషన్ కార్యక్రమానికి ఈనాటి ముఖ్య అతిథి పెద్దలు, తెలంగాణ రాష్ట్ర శాసనసభ మొట్టమొదటి స్పీకర్ శ్రీ మధుసూదనాచారి గారు ప్రస్తుతం విధానసభలో ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరిస్తున్నారు. స్వాగతం సార్. ఈరోజు ఈ కార్యక్రమంలో మధుసూదనాచారి గారు రావడం, వారి ద్వారా మీరు అవార్డు తీసుకోవడం మన అదృష్టంగా భావించారు. ఎందుకంటే సారు చరిత్ర తెలంగాణ ఉన్నంత కాలం కూడా మీ పేరు ఉంటుంది సార్. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథులుగా వచ్చేసినటువంటి డాక్టర్ ఏ నాగేశ్వర గారు, పివి నారాయణరావు గారు, సముద్రాల కృష్ణమాచారి గారు, ఇంకా పేర్లు శేష్ కుమార్ గారు, ఇంకా వేదిక శేష్ కుమార్ వేదిక మీద రావాలి. ఏ నాగేశ్వర గారు, డాక్టర్ హర్షవర్ధన్ గారు, హెచ్ఓడి డిపార్ట్మెంట్ పంచకర్మ, శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద కాలేజ్ తిరుపతి, లయన్ పోటీ శ్రీనివాస్ గారు. పోటీ శ్రీనివాస్ గారు ఎప్పుడో నిన్న యూట్యూబ్ లో చూశానండి. వారి చేతి గోరుతో ఆర్ట్ చేయడం చూశాను లైవ్ లో. అద్భుతమైన.